హాయ్ అందరికి నమస్తే, నేను మీ చికెన్ షాప్ రెడ్డిని. ఈరోజు మా ఊళ్ళో బోనాల పండుగ సందర్భంగా మటన్ కర్రీ చేస్తున్నాము. ఇక్కడ అమ్మవారికి మేక మేము బలిచ్చాం కాబట్టి మటన్ మేము వండుకుంటున్నాము. ఆ మటను ఎలా తయారు చేస్తానో చూడండి. రైట్, అబోయ్ కళ్ళలో పడే దీన్ని ఏమైనా గెలకాల్సిన అవసరం లేదు కదా. ఓకే, మనకు తెలియదు, ఆడవాళ్ళ హెల్ప్ తీసుకొని చేస్తున్నాను నేను.
ఏం గెలకరు దాన్ని
ఆగు కొద్దిగా గిన్నె బొచ్చ నిండా కావాలి. ఒరే కృష్ణారెడ్డి, నీ మొగం ఉన్నదే పావు కిలో, నూనె వచ్చి పైన పడరి. బాబోయ్, జాగ్రత్త రా. నేను చూడు ఏమేమి వేస్తున్నా నేను చెప్పట్లే లేదు. ముందు ఆయిల్ వేయాలి, తర్వాత మసాలా దినుసులు, ఆకులు, లవంగాలు, యాలకులు, మిగతా దినుసులు అంటే అవేనా? ఓకే రైట్, ముందు చెప్పాలా, లేడీస్ సలహా తీసుకొని చేస్తున్నాను ఫస్ట్ టైము. ఇదే నా అగ్రప్రవేశం.
అన్నీ వేయాలా?
ఆరు కిలోలా కలపాలనా ఇప్పుడు? ఓకేనా
అది పక్కకు పెట్టి ఉప్పు వేయి కొంచెం.
శివ? ఇది దగ్గరికి తీసుకురా నాన్న కెమెరా. ఉల్లిపాయలు నువ్వు హెల్ప్ చేయి, దగ్గరికి. పర్లే నాన్న, మీరు ఆడుతూ ఎంజాయ్ చేయండి. తర్వాత అక్కడ అదే
చాలు చాలు చాలు.
అవునా? అమ్మో చాలా మొదటిసారి చేస్తున్నాను. ఏదన్నా తేడా వచ్చిందో తిండికి నేనే పెద్ద పెట్టేస్తా కాబట్టి నాకు ఫుడ్ అంటే ప్రాణం. ఏదన్నా తేడా వచ్చిందో కంచం దగ్గర నుంచి లేచి వెళ్ళిపోతాను అంతే. ఎస్ మేడం, మీరు దగ్గరుండి మీరు కొద్దిగా క్లోజప్ కూడా పెట్టండి, ఓకేనా? లేడీస్ హెల్ప్ తీసుకుంటున్నాను. Next next
Golden colour.
gold gold colour. Okay, మా సిస్టర్ మా ఇంట్లో ఆడవాళ్ళ సలహా తీసుకొని చేస్తున్నాను. ఇది ఎర్రగా ఇదండి. ఫస్ట్ ఆయిల్ ఇలా వేసుకొని తర్వాత మసాలాలు వేసుకున్నారు కాబట్టి తర్వాత ఆనియన్స్ వేసుకొని ఇలా కాసేపు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఇట్లా వేగనిద్దాం. ఓకే, ఇదండి ఆరు కేజీల మటను.
ఆగు, దీనిలోకి వెళ్తా. ఆరు కేజీల మటను ఇదండి. లివరు, అమ్మో ఇది హార్ట్. మటన్ ఎముక, పాయ ఎముక, లెగ్ పీసు, నెక్స్ట్ లివరు, తర్వాత రైట్. ఇది ఎలా చెప్పడానికి మనకు తెలియదు. చూడండి, మంచి లేత మటన్ ఇది. ఆరు కేజీలు ఒక ఏట వచ్చిందంటే ఇలా తీసుకోవాలి. ఇది లేత మటన్ అన్నమాట. ఒక ఏట పన్నెండు కిలోలు వచ్చింది. అది ఇక్కడ మా బాబాయ్ వాళ్ళకి ఆరు కిలోలు, మాకు ఆరు కిలోలు అన్నమాట. అందుకోసం మేము ఇద్దరికి హాఫ్ హాఫ్. మేమేం చేసుకున్నాం, మా బాబా మా బాబాయ్ మేము అలా చేసుకుంటాం అన్నమాట. ఉమ్మడి కుటుంబం. ఓకే, చాలా ఇంకా కావాలన్నా జాగ్రత్త. ఆయిల్ ఎప్పుడు పైకి ముఖం అప్పుడప్పుడు ఆన్లైన్ చూపిస్తే అదో మజా. కానీ ఏదైనా వీడియో న్యాచురల్గా రావాలి. చూడండి, వచ్చా గిన్నె మాడిపోకుండా కలుపుతానే ఉండాలమ్మా, లేకపోతే కలుపుతూనే ఉండాలా? ఓకే. అంటే చాలా నైస్గా ఈ గెరిటెతో గెలిగేటప్పుడు మనం చాలా కోసమే వంట యుద్ధం మాదిరి ఉంటుంది. దీన్ని వంట కూడా చేయడం అందరు.
ఏమేస్
అవును, ఆరు కేజీల మటన్కి సరిపోతా. చూసారా పసుపు ఎంత వాల్యూ. నేను ఫస్ట్ ఏం చేసేవానంటే మా రూమ్లో తయారు చేసుకునేటప్పుడు పసుపు ఇంత వేసేవాడిని కేజీకి, పచ్చగా వచ్చేది. ఏంటరా ఇది, మనం ఏదో తేడా చేస్తున్నాం అన్నట్టు. ఇది చూడండి, ఆరు కేజీలకి అంతే పసుపు. అమ్మా, మా అమ్మ కూడా ఉంది, అమ్మ మీద ఒకసారి క్లోజ్అప్ పెట్టండి. మా అమ్మ కూడా పక్క నుండి సలహా. అమ్మ ఒకసారి గర్ర పక్కన రా, నువ్వు కూడా ఒకసారి గరిటె తిప్పు. మా అమ్మ చెయ్యి పట్టిందంటే యాడ్స్ కూడా బాగా వస్తున్నాయి. ఓకే, మా అమ్మ చెయ్యి వేస్తే చాలు.
ఇప్పుడు ఇప్పుడు ఇద్దరే చేయండి వంట.
ఎప్పటి నుంచో మా అమ్మ మా చెల్లెలి సలహాలు తీసుకున్నాను, మా ఇంట్లో వాళ్ళ సలహాలు కూడా తీసుకున్నాను.
మటన్ మీ ఇద్దరే, ఇగో మీ ఇద్దరే చేయండి. మళ్ళీ ఎక్కడికి వస్తున్నావు ఎందుకు?
పెద్ద కాస్త కుర్చీ చేసుకొని అమ్మ కుర్చీ
దాన్ని చిన్నగానన్నా పెట్టు.
చేసుకోమ్మా.
ఆగు, నీకు రాదేమో, ఆగు.
తక్కువ పెద్ద పెట్టాలా?
చిన్నగా.
ఓకే.
ఆ, అల్లం వదినా.
వా అమ్మో, అరే పెద్ద పెద్ద
ఇది అన్నాడు.
చూడు అని
అల్లం చేతితో వేసేసి
చేతున్నా అదే స్పూన్ స్పూన్ ప్లీజ్ స్పూన్ ఇవ్వమ్మా.
అల్లం వేస్తున్నా.
ఏందిరా
చాలా
చూడండమ్మా,
చూడు అల్లం చాలా
ఇంకా కొంచెం
అల్లం ఎక్కువనే.
అల్లం చూడండి, దాదాపు ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా అల్లం,
కొంచెం
ఇంకొంచెం వేయండి.
Two hundred grams. అల్లం వెల్లుల్లి ఎంత వేసుకుంటే అంత మళ్ళా, ఎందుకంటే వాసన కమ్మగా వస్తుంది.
ఇవి ఏంటివి అన్నానికే కూరకా?
అవును, ఎక్కువైతే ఏం కాదు కదా.
ఏం కాదు, అల్లం ఎక్కువైతే ఏం కాదు.
ఇంతసేపు నడుము ఎందుకు ఉంచట్లేదంటే ఆయిల్ ఉంది కదా, ఎక్కడ మూతి మీద పడుతుందన్న భయంతో కాస్త లేచా. ఇప్పుడు వంగుతాను, ఎందుకంటే
ఇప్పుడు మటన్ వేసేదేనా?
ఆనియన్స్లో ఈ ఆయిల్ కలిసిపోయింది.
ఆగు.
కడగొద్దా?
అల్లం, పసుపు,
ఏం కడిగారు అవసరం లేదు.
కడిగిందే.
ఉప్పు అన్నీ కలిపేసాం.
ఇక ఆ గంట ఆడ పెట్టి మటన్ ఇంకా చేతితోనే చేతితోనే ఇట్లా తీసి వద్దు, నీళ్ళు ఇట్లా ఉంటాయి.
ఇంకా చేత్తోనేనా? బోర్లించి చూద్దాం. ఓకే,
ఏం కాదు.
డబ్బానా ముఖానికి చేతితోనే
ఆ డబ్బా ఏడేడ పెట్టిర్రు
ఇట్లనే అలా
డబ్బా ఏడాడ పెట్టిండ్రు.
నా లెక్క అయితే కిలోన్నర, మూడు కిలోలు, నాలుగున్నర
ఒకవేళ పాత సామాన్లు
బోర్లు ఎక్కేస్తా.
డబ్బా ఏడైనా పెట్టారు.
ఇదండి ఆరు కిలోలు. వన్ మినిట్ అమ్మా, అమ్మో
నీళ్ళు కావాలి పిల్ల పిల్లలు
రైట్, నేను కూడా చేతులు కడుక్కుంటాను.
అంటారు ఎంఎస్.
అవునా? ఇక్కడ అవును, దీనికి మీరు ఎప్పుడైనా సరే ఒక బట్ట లాంటిది ఇవ్వండి, ఇట్లా డైరెక్ట్ కల్పిస్తే. ఈ ఆరు కేజీల మటన్ వేసిన తర్వాత బాగా మటన్ కలుపుకోవాలి.
ఆహా.
ఇది పట్టుకోండి. నేను సాల్ట్ వేయను, సాల్ట్ వేస్తే సెట్ అవుతుంది.
సాల్ట్ వేసానమ్మా, ఇంకోటి ఏమన్నా సరే వేసేయండి, మీ చేతులతోనే వేసేయండి.
ఇంకా కొంచెం వేయండి.
ఏదైనా సరే ఉప్పు మీద ఆధారపడి ఉంటుంది. ఎక్కువ వేసినా కష్టమే, అంటే తక్కువ అయితే.
టేస్ట్
ఇది కూడా వేసానా కారం? అవును, ఇందాక కారం వేయలేదు కదమ్మా. కారం మొత్తం వేసేసి ఇప్పుడు కలపరా. ఏదైనా పట్టుకునే విధానం తెలియాలి. ఆవేశపడి
మొత్తం
ఇంకా ఏమైనా ఉల్లిపాయలు టమాటాలు ఏమైనా ఉన్నాయా?
టమాటా
ఇప్పుడు ఎంత?
అవును.
కొద్దిసేపు అయినాక
ఆహా, ఫస్ట్ టైం నా చేతులతో ఫస్ట్ టైం చేస్తున్నా మటన్ చేయడమే ఫస్ట్ టైం. అమ్మ అంతకుముందు చేసామా? ఓ రోజు చేసాం కదా ఇంట్లో. ఏంటి చికెనేనా మటనే కదా?
మటన్ మటన్
ఎస్, మటన్ చేసాం. కానీ అప్పుడు మా అమ్మ సారా మా అమ్మనే చేసింది మొత్తం. నేను దగ్గరుండి చూసా కానీ ఏం చేసిందా అప్పుడు కేజీనా?
ఉమ్.
అబ్బి కూడా ఉన్నాడు.
అవును, ఆమెనే చేసింది. కలిసింది, మొత్తం కలిసింది.
కొంచెం ఆయిల్ పోయినా వేసిందా అమ్మ?
రైట్ రైట్, మొత్తం కలిపేసా. ఇప్పుడు ఆయిల్ ఎలా?
నూనె అంటే పొలాలు వేస్తారు.
పోయింది.
చాలు.
చాలా జాగ్రత్తగా చేయాలి నేను, ఎందుకంటే నాకు నిప్పు ఈ ఇనప సామాను పడదు.
గంట వేరేది ఇయ్యనా?
ఏ చాలు చాలు చాలు, దీనికి కరెక్ట్గా సరిపోయింది.
మూసేయి.
రైట్, మరీ ఎక్కువసేపు కలపమాగరా అమ్మా.
ఉల్లిగడ్డలలో పెట్టుండదు స్పూన్.
నీకు ఉల్లిగడ్డలు
అది బగారాన్ని పెడతారా?
ఏమన్నా కాదమ్మా, మాట వద్దా
మగ్గన్ మగ్గన్ నూనె
మగ్గాల మగ్గాలి.
ఏదమ్మా
బగారా రైస్ బిర్యానీ.
చేయాలా ఇది కూడా? మరి ఏది పోయి?
ఆహా, ఇప్పుడు రాష్ట్రాన్ని బియ్యం పోస్తున్నాం అని చెప్తుంది.
ఓకే ఓకే రైట్.
కడగాల కదమ్మా.
ఇదండి బాస్మతి రైసే కదా ఇది, కానీ చిన్న రైస్ కూడా రెండు మిక్సింగ్ ఉన్నాయి మరి.
కొన్ని మిక్స్ చేస్తేనే బాగుంటుంది.
అవునా? ఓకే, ఇదండి ఇదండి బాస్మతి రైస్ ప్లస్ సోనా మైసూర్, ఆ చిన్న రైస్ రెండు కలిపి బిర్యానీకి.
లే కడగాల కదా నాన్న.
ఇది బిర్యానీ అంటారమ్మా పలావా?
బగారా రైస్.
బగారా రైస్ అంటే బిర్యానీ వేరు, బగారా వేరు, పలావ్ వేరు.
ఫస్ట్ దీన్ని వాష్ చేయాలి. పలావ్
ఇది పలావ్ కదా, పలావ్ రైస్.
పలావ్
ఓకే, దీన్ని కూడా పట్టుపడదాం. ముందు కడగాలి, కడుక్కొని తీసుకున్నాను.
కడగాలి.
రైట్, ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసాము మనము. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు బాగా ఉడికిన తర్వాత అప్పుడు మిగతా ఇంకా మిశ్రమాలు చెప్తాను మీకు. అంతవరకు వెయిట్. మటన్ ఉడికిందా లేదా చూద్దామా? ఓకే, ఇంకా ఏమైందమ్మా?
కలపాలి.
దీన్ని ఇప్పుడు ఆ బట్టతో పట్టుకుందాం. ఈ గెరిటె చాలా షార్ప్ ఉంది,
ఉండిపోతుందా గంట?
పుచ్చుకుంటుంది.
ఇంతమంది ఆడవాళ్ళు ఉండి ఇడ కూర్చో, ఇడ కూర్చో, ఇడ కూర్చో, ఇడ కూర్చో, పట్టుకో.
బా మంచి గుమ్మ గుమ్మలాడే వాసన వస్తుంది. ఫ్రై ఇట్లనే అయితే మంచిగా బాగుంటుంది కదమ్మా.
ఫ్రై కాదు మటన్ అంత ఈజీగా ఉడకదు.
ఇది చిన్న ఉంది అత్త ఉన్నది ఆరిపోయేటట్టు ఉంది, ఫ్యాన్ ఉంది కదా.
నీళ్ళు నీళ్ళు
ఈ తెలిసిన ఆడోళ్ళు ఉన్నారనుకో, ఈ వంట చేసేది సావు చూలు బిక్క తింటారు. అందుకోసం వాళ్ళు ఏదైనా మాట అంటే వంట చేసేటప్పుడు సైడ్కి అనండి అంతే. Okay right.
కింద గెలుకున్నా.
వాటర్ వద్దా?
ఫస్ట్ ఇది తర్వాత వాటర్
తర్వాత టమాటా. మనం ఇంకా
అంతే.
ఇప్పుడు ఏమేమి దినుసులు వేసామంటే మనము
కారం వేసిందే.
ఆరు కేజీల మటన్కి
కొంచెం అంతేనా కారం? ఎర్ర కారం
నాకు తెలిసి అది కూడా ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది కదమ్మా
రెండు కలిపి
ఎక్కువ
అంటే ఎక్కువ
కారం. ఎక్కువనా? టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందా? అంటే మనం కరెక్ట్ చెప్పాలి.
Six hundred grams.
ఏంది కారం ఆరు వందల గ్రాములు ఉంటుందా?
నిన్న మనం
అది ఉప్పు కారము, అది ఉప్పు కలిపిన కారం.
నిన్న నీ వండింది
ఏ అంతే అంత ఉండదు, ఓన్లీ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది.
నిన్న నీ వండింది కదా మెత్తగా.
త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందమ్మా, ఎందుకంటే నాకు తెలుస్తుంది అండి. ఇది మనం తీసుకున్న ప్లేటు,
నీకు తాగనికేనారా?
ఈ ప్లేట్కే మనం తీసుకున్నది త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది అంతే.
సరిపోతుందా? కారం ఎర్రగా
ఏదా ఏమా ఏదమ్మా ఎర్రగా లేదు చూడండి. దాదాపు ఒక ఇరవై స్పూన్లు అనుకుంటా.
ముట్టులేరు పట్టు కూర.
స్పూన్కి ట్వంటీ గ్రామ్స్ అంటే రెండు రెంట్ల నాలుగు అంటే నాలుగు వందల గ్రాములు.
లే లోపల కడుక్కొచ్చిన చెయ్యి.
నాలుగు వందల గ్రాములు కారము, ఓ కేజీ ఉల్లిపాయలు మళ్ళీ కూడా తర్వాత వేయాలంట. రైట్, ఓకేనా? కింద ఒక్కసారి గెలుపుతా. ఒరే నీ గెలుపుడు ఎక్కువైందిరా.
దాంట్లో పోసేద్దాం. ఇసురంగానా?
ఓకే,
కాదు, తాగేవే.
ఏ వాటర్
నెయ్యి బాగా చేస్తారు.
పోయి
వాటర్ మొత్తం పోయాలమ్మా.
ఏమైందిరా?
ఈ నీళ్ళే సరిపోతాయి ఇంకా పోయాలా?
ఫస్ట్ కొద్దిసేపు చూద్దాం.
ఒకటేసారి పోసేసి మొత్తం పోసేనా? ఎప్పుడైనా సరే మటన్ గ్రేవీకి ఎన్ని నీళ్ళు పోసుకున్నా అంత మంచిగా ఉంటుంది. అంటే దానికి సరిపడి నూనె సెట్ అవ్వాలి, కారం సెట్ అవ్వాలి, అల్లం, పసుపు, మొత్తం అల్లం వెల్లుల్లి మిశ్రమం అంతా కరెక్ట్ సెట్ అవ్వాలి. అంతేగాని నీళ్ళు ఎన్ని పోస్తే అన్నీ చూద్దాం. అయిన తర్వాత కాస్త దీన్ని మామూలు టేస్ట్ చూడొచ్చమ్మా, అంటే ఉప్పు కారం అయిందో లేదో చూద్దాం.
అంటే మటన్ మనతో మనం తిని తినదు.
ఏమైనా పడుతుందా? కారమైందా?
అయింది అయింది మామా, దా దా మామా. మా సినిమా వచ్చాడు ఈయన.
వంటలు.
ఏ మనిషి నల్లగా ఉన్నాడని చెప్పి మనం నల్ల భీముడని అంటే మళ్ళీ అనుమానిస్తారు మామ, ఈ పరువు తీసినట్టుంటాను.
ఏం కాదు.
మా మామ అంటే పేరు కల అంటారు మామ. ఇలాంటి మా మామ ఎప్పుడైనా సరే ఫంక్షన్లో ఏం జరిగినా సరే ఆయన చెయ్యి పడాల్సిందే. మామ ఒకసారి చెయ్యి, నేను ఒకవేళ తప్పు చేసినా మామ ఓసారి నువ్వు చూడు మామ. నా మాసం ఏంటి మామ పూజలో ఉన్నావా?
ఆ, నేను నేను చూడను ఆహా, నేను అసలు చూసే చూడను.
వంట
టేస్ట్ చూడవా?
వంట చేస్తాను.
అంటే నేను కరెక్ట్ చేసిన ఉప్పు కారం, ఉప్పు కారం మా నువ్వు ఒకసారి నాకి నాకు ఒకసారి
ఆ, అంతే మరి. ఇంకా మనం వేసేటప్పుడే ఉంటుంది అది. ఆహా, నాకు
అట్లా చూడడు.
అవునా?
నేను చూడను.
చూసారా, అంటే మా మామ తప్పంతా నా మీదనే ఎత్తున్నాడు అనమాట.
అట్లా కాదు, ఈయన ఎంత పెద్ద వంట చేసినా చూడడు నాకు అని.
ఓకే, కాన్ఫిడెంట్ మనిషి అనమాట.
అంతే, తప్పు తెలియదు.
ఓకే, చేసి అక్కడ పక్కకు పడేసిన అంటే ఆ కూర
అంతే.
ఇక అంతే.
రాజమౌళి ముద్రనే, రాజమౌళి సినిమానే.
ఇంకా మూసేసేయి కాసేపు, మూసేయి ఇంకా కాసేపు.
ఓకేనా?
ఆ,
ఓకే రైట్.
ఏం లే కాసేపు మళ్ళీ ఒకసారి కలపాలి.
ఓకే, ఒక పావు గంట ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడికిన తర్వాత మటన్ కదా ఎంత ఉడికితే అంత మంచిది.
చూపించే.
ఇదండి మటన్ బోట్ ఇది. అవును, ఇది గొర్రెనా మేకనా? పొట్టేలా?
హోటల్
ఓకే, మా మటన్ పొట్టేలు కూర ఇది. పొట్టేలుకి వచ్చిన కూర మొత్తానికి పన్నెండు కేజీలు, మా బాబాయ్ వాళ్ళకి ఆరు కేజీలు, మాకు ఆరు కేజీలు. తర్వాత బోటి కూడా సేమ్ సగమే కదా. ఓకే ఓకే, ఇదండి మాకు సగం అంటే ఇది దాదాపు మూడు కిలోలు ఉంటుంది. సేమ్ ఆరు కిలోలు బోటి వస్తుంది, మూడు కిలోలు మాకు, మూడు కిలోలు అక్కడ. ఇదండి బోటి చూడండి. దీన్ని ఫస్ట్ మనం ఉప్పేసి బాగా ఉడకబెట్టాలి. అవును, పసుపు కూడా వేయాలి కదా, పసుపు కూడా వేయాలి కదా.
ఆ, పసుపు పసుపు నూనె వేస్తే
పసుపు నూనె కొద్దిలేసి బాగా ఉడకబెట్టానమ్మా. ఓకే, ఉడకబెడదాం మనకి. ఇదండి పసుపు, నూనె, ఉప్పు ఈ మూడేసి బాగా ఉడకబెట్టాలి. ఎందుకంటే దీనికి ఉన్న కౌసు కానీ డస్ట్ కానీ ఏం లేదు.
మటన్
ఓకే అత్త ఏదో దిష్టి తీసి నా ముఖాన్ని కొట్టినట్టుంది. నేను ఓకే రైట్, ఇది వచ్చి బాగా ఉడకబెట్టి దాన్ని ఈ వాటర్ అంతా పారపోసేసేయాలి. ఓకే, మటన్ ఉడికిందా లేదా మటన్ చూద్దాం.
కాలుతుంది.
అమ్మో ఓకే రైట్, ఉడకింది
నువ్వు ఇక్కడ ఈ వీడియో తీయాలి మరి. చంద్రకట్టు చంద్రకట్టు
ఉడికింది చూడండి. ఆహాహాహా, టేస్ట్ చూస్తామా?
ధనాల పొడి, ధనాలు ఏ
టేస్ట్ చూస్తాం.
ఇప్పుడేనా?
చేయగలుగుతుంది, ఎదుగుచ్చిన పచ్చి వేసాం వేసాం అన్ని ధనియాల పొడి అని వేసాను
ధనాల పొడి అవన్నీ వేసిండ్రు. ఎప్పుడు వేసిండ్రు?
అప్పుడే
ఒకటేసారి వేసాను. ధనియాల పొడి, ఇంకా ఏదమ్మది
ఉప్పు, కారం,
గరం
ఇంకొక పొడి ఏదో ఉంటుంది,
గరం మసాలా.
గరం మసాలా
గరం మసాలా. రైట్ అమ్మ, ముక్క టేస్ట్ చూడాలి.
వద్దురా, మనం తినవు.
మళ్ళీ తర్వాత ఉడికినాక ముందు ఒక చెప్తే అయినా
అది తినవు దాన్ని దేవుని
ఏ లేదు,
తిన అరే టేస్ట్ చూడాలి కదా.
చూడు
అంటే సారీ, ఇది దేవుడికి అనమాట. ముందు బోనాలమ్మకి అక్కడ ప్రసాదం పెట్టాలి. ఇది
కోడిని కోస్తాం.
బచ్చా బచ్చా
కోడి వస్తుంది. ఓకే రైట్, మా అమ్మకి అమ్మ రావాలి. ఇంకా క్లైమాక్స్ అయిపోయింది. దా టేస్ట్ చూసి ఆహా వాసనే గుమాయిస్తాడు. అది
నీళ్ళు ఎక్కువైనా
ఏం నలుగురికి గుచ్చు కావాలంటే నీళ్ళు ఎక్కువ కాకపోతే ఇంకేం పోస్తారమ్మా? నూనె పోస్తామా? మా అమ్మ గట్టిగా చిక్కగా ఉడకబెట్టే బాగా చేస్తుంది. అందుకోసం ఈ నీళ్ళు చూసేసరికి అమ్మ ముక్క చూస్తామా లేకపోతే ముందు?
సరే
అవును, ఎందుకు అమ్మ అమ్మ మీద ప్రయోగం చేయకు.
కార్లో అన్ని తీసినావా అని
సరిపోయింది.
అమ్మ ముక్కు కూడా చూడు.
ఉప్పుగానే కొంచెం
అమ్మ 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 ముక్కు అమ్మ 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 ముక్కు కూడా చూడాలి.
లాస్ట్కి వేద్దాం.
ముక్క అమ్మ చేయి జాగ్రత్త. అమ్మ ముఖం చూపించుకో.
కొంచెం
నువ్వు తిని చూపించానమ్మా అంటే అరే ఏడుకు మా అమ్మ సాటి కూడా పోతుంది. ఏంటి తిని చూసి అక్కడ రెస్పాన్స్ చెప్పామంటే సాటి కూడా పోయి తింటుంది. ఎట్లా ఉంది?
బాగా మంచిగా ఉంది.
మంచిగా ఉందా? అన్ని ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా? ఓకే మా అమ్మ
ఉడకలే.
ఉడుకుతుందమ్మా, పొయ్యి మీద కదా పెట్టింది. సరేలే, మా అమ్మకి కుదిరే పనులు లేవు కాబట్టి
ఏముంటుంది?
ఒక్క టెన్ మినిట్స్ ఉడకలేదని మా అమ్మ సర్టిఫై చేసింది. మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ ఉడికిన తర్వాత మళ్ళీ మనం రుచి చూద్దాం. ఓకేనా? ఓకే, ఆ లోపు మళ్ళీ మూత పెట్టండి.
మరి నాకు
ఓకే ఉడికింది. ఇప్పుడు లాస్ట్ క్లైమాక్స్. అమ్మో మూతలు. మనము కొత్తిమీర పుదీనా ఈ రెండు మిశ్రమాలు క్లైమాక్స్ కదా వేసేసి, నేనేం కలపక్కర్లేదు కదమ్మా, కలపక్కర్లేదు, కలపాలి కానీ ఇవి పైన కనిపించాలి కదమ్మా. అవును, మీరు వేసింది పావు కిలో, కొన్ని కొన్ని వేసారుగా. ఓకేనా, సరిపోతాయి? రైట్, ఓకే. ఏదైనా సరే క్లైమాక్స్ కొత్తిమీర పుదీనేస్తే దాని రుచే వేరు. కానీ నాకు నచ్చదు. ఎక్కడ నాకు కొత్తిమీర పుదీనా పైన ఏదైనా గడ్డి గడ్డిగా ఉంటే నాకు నచ్చదు, కానీ చాలా మంచిది. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. కొద్దిలో ఉప్పు తగ్గింది, కొద్దిలో ఉప్పు తగ్గింది చూద్దాం.
బ బగారాలలో వేస్తే సరిపోతుంది.
బగారాలో వేస్తే సరిపోతా? అంటే దాంట్లో ఉప్పు ఉంటే దీంట్లో సరిపోద్దమ్మా?
ఉం.
అమ్మ ఒకసారి ఒకసారి
అన్నా లేస్తారు. అరే నేను ఏదన్నా ఒకటి అంటా మళ్ళీ.
అరే రామా నువ్వు ఒకదానివే అంటే నా నాలుగా దేనికి అలవాటు. ముఖ్యం తినొద్దు, ముఖ్యం తిను. మా అమ్మ ఇందాక
సరిపోయింది లేదా?
సరిపోయింది, ఎక్కడ పోతావింది?
సరిపోయిందని మూతి ఇతలకి తిప్పి.
చూడు సరిపోయింది, సరిపోయిందా? సరిపోయిందా? ఓకే, మంచిగా అయిందా అన్నీ? ఒకటేసారి చూస్తాం, ఇది పది మందికి తినేది, మనకు పేరు రాకూడదు. ఓకే, నేను కూడా ఒకసారి చూస్తాను, బాగా కలుపుతాను. కలిపి ఇప్పుడు రుచి చూడు, ఎందుకంటే కింది నుంచి కూడా రుచి. మా అమ్మకు ఇంత రుచిలోనే సగము కడుపు నిండేలా చేయాలి.
హరీష్
ఒరే రా రా ఇక్కడ. ఏయ్ రాబే.
పేరు చెప్పి చెప్పు ఇంట్రొడక్షన్.
వీడిది వచ్చే నెల కదా, వచ్చే నెల ఏందిరా అది? జూలై, ఆగస్ట్, ఆగస్టు పద్నాలుగు వీడి పెళ్ళి. వీడి పెళ్ళికి
ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే, వీనికి ఇండిపెండెన్స్ డే పోతుంది.
టేస్ట్ చూడరా. నేను పేరు హరీష్. ఏమో నా కాలుడుతో పోలిస్తే నీ కాలుడు ఎత్తనా? ఏందిరా
బాగానే ఉన్నట్టుంది కానీ ఎలా ఉంది?
ఏందిరా వచ్చిందా లేదా? బాగుందా? ఇంకోసారి ఈసారి చేయి కాలేదురా, అందుకోసం నువ్వు సరిగ్గా చెప్తలేవు.
ఊదు.
అట్లా ఊదకూడదురా, నేను జొల్లు చెప్తే నువ్వు టేస్ట్ చూస్తావా ఏంది?
చాలా బాగుందండి, చాలా బాగుంది.
సరిగ్గా ఇదైతా ఉంటానంట కాదు, నేను చూపిస్తాను.
తిన్నాడు.
ఈ సన్నాసులకు తెలియదు రుచి అనేది ఎట్లా చూడాలంటే ఇలా వేసుకుంటా.
కరెక్ట్ సెట్ అయ్యింది. ఓకే, మటన్ కర్రీ ఖతం.
ఉమ్.
ఆరు కేజీల మటన్ కర్రీ ఖతం. ఓకే, అయిపోయింది.
ఇరవై నిమిషాలు పక్కకు పెడితే సెట్ అవుతుంది. ఇరవై నిమిషాలు పెడితే సెట్ అయిపోతుంది అని చెప్పి.
అయిపోయింది. ఉడికేది. ఇప్పటికే ముక్కలు విడివిడిపోతాయి. కొద్దిగా మాకు పూజ ఉంది కాబట్టి మేము తినట్లేదు. మా అమ్మ చూసి చెప్పిందంటే అయిపోయింది. Green signal hundred hundred percent ఇచ్చేసినట్టే.
ఉమ్.
Okay right. Okay mutton curry okay అయిపోయింది. తర్వాత బోటి ఇవన్నీ మీకు వేరే వీడియో పెడతాను. ఓకేనా, బాయ్.